అందుకని రాజ్యాంగం ఏర్పడిన తొలినాళ్లలోనే ఆర్ఎస్ఎస్ అప్పటికే ఏర్పడింది 1925లో. ఏర్పడేటువంటి సందర్భంలో వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ రాజ్యాంగం అతుకుల బొంత రాజ్యాంగం, విదేశాల నుంచి అరువు తెచ్చుకున్న రాజ్యాంగం, కాబట్టి దేశానికి రాజ్యాంగం పనికిరాదు. అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, బ్రిటన్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి అంబేద్కర్ అరువు తెచ్చి రాశాడు కాబట్టి ఇది పనికిరాదు అని చెప్పి చెప్పారు. ఏమిటయ్యా రాజ్యాంగం అంటే ఏం చెప్పారు? మనుస్మృతి మన రాజ్యాంగం అన్నారు. మనుస్మృతి అంటే ఏంది? మనుషులు పుడతారని చెప్పింది, పాదాల కిందకెళ్ళి మనుషులు పుడతారని. మరి భారత రాజ్యాంగం ఏం చెప్పింది? ప్రతి మనిషి తల్లి గర్భం నుంచే పుడతాడని చెప్పి భారత రాజ్యాంగం చెప్పింది. మనుషుల మధ్యలో హెచ్చు తగ్గులు ఉండాలని మనుస్మృతి చెప్పింది. చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పి భారత రాజ్యాంగం చెప్పింది. ఇక్కడే ఈరోజు ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 ఏళ్ళు అవుతుంది. 1925లో ఆర్ఎస్ఎస్ అయింది, ఇప్పుడు 2025. హిందుత్వ రాష్ట్రాన్ని స్థాపించాలనేది వాళ్ళ లక్ష్యం. హిందుత్వ రాష్ట్రం అంటే హిందువుల రాష్ట్రం కాదు, అది ఎవరి రాష్ట్రం? హిందూ మతం అనేటువంటిది భారతదేశంలో 80% మంది ప్రజల యొక్క మతం, హిందూ మతం లేదు. హిందూ మతం అనేది మెజారిటీ మతం, కానీ ఆ మెజారిటీ మతంలో ఉన్న మెజారిటీ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి మతం హిందూ మతం. ఎందుకు? ఎవరి ప్రయోజనాలు ఉన్నాయి దీంట్లో? ఆదాని, అంబానీ, కార్పొరేట్ల ప్రయోజనాలు ఉన్నాయి దీంట్లో, అగ్రకుల మతవాద శక్తుల ప్రయోజనాలు ఉన్నాయి. అందుకనే ఈరోజు కేంద్రంలో బీజేపీ అనేటువంటిది ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో పరిపాలన చేస్తున్నది. శిఖండి పాముకు రెండు తలలు ఉన్నట్టుగానే బీజేపీ విధానాల్లో ఒకవైపు సరళీకరణ కార్పొరేట్ విధానాలు, మరొక వైపున మనువాద భావజాలాన్ని ఈరోజు దేశం మీద విస్తృతంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే హిందుత్వ రాష్ట్రాన్ని స్థాపించాలంటే భారత రాజ్యాంగం అడ్డుగోడగా ఉంది. దాన్ని తొలగించాలి అని చెప్పేసి అంటే డైరెక్ట్ దేశంలో అంతర్యుద్ధం జరుగుతుంది. దాన్ని అట్లా తొలగించకుండా దాంట్లో సెక్యులర్ పదాలు తొలగించాలట, సోషలిజం తొలగించాలట. సోషలిజం అంటే ఏమిటి? ఇదేం భూతపదం కాదు. సోషలిజం అంటే సమానత్వం, పనికి తగిన వేతనం ఉండాలని కోరుతున్నటువంటి సమాజం, సమాజంలో సహజ వనరులన్నీ సమానంగా పంపిణీ చేయాలని కోరుతున్న సమాజం సోషలిజం అంటే. ఇది ఎందుకు ఆటంకం అవుతున్నది? మేమేదో బ్రాహ్మణీయ మనువాద సిద్ధాంతం అమలు జరగాలి, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉండాలని మేము కోరుతుంటే వీళ్ళు సోషలిజం తీసుకొచ్చి మనుషులందరూ సమానం అంటున్నారు. కాబట్టి ఆ సోషలిజమే లేపేయాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. అందుకే మీరు చూడండి, 42వ రాజ్యాంగ సవరణ జరిగినప్పుడు ఎస్ఆర్ బొమ్మై కేసు సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ జరిగితే ఆ జడ్జిమెంట్లో అన్న విషయం ఏమిటంటే, మీరు కొత్తగా సోషలిజం పెట్టాల్సింది ఏముంది? ఈ సోషలిజం అనేటువంటిది పదం ఏదైతుందో భారత రాజ్యాంగంలోనే అంతర్లీనంగా సోషలిజం ఉంది అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి అంబేద్కర్ ఆ రోజు ఎందుకు పెట్టలేదు సోషలిజం అంటే? ఆల్రెడీ ఆయన చెప్పిన మాట అదే, భూమి విషయంలో, పరిశ్రమల విషయంలో, స్త్రీల విషయంలో సమానత్వాన్ని కోరేదే రాజ్యాంగం.
ఈరోజు గాంధీజీ అర్ధరాత్రి స్త్రీలు ఒంటరిగా నడిచినప్పుడే అసలైన స్వాతంత్రం అన్నాడంటే ఏందనుకుంటున్నాం మనం? రాజ్యాంగ భూమిలోకి వెళ్ళి మాట్లాడినటువంటిదే అది, ఆ సిద్ధాంత భూమికలోకి వెళ్ళి వచ్చినటువంటిది. అందుకనే ఈ అసమానతల్ని తొలగించాలని అంటే, సమానత్వం సాధించాలంటే సోషలిజం తప్ప భారతదేశానికి కాదు ప్రపంచానికే ఏ దేశానికైనా సోషలిజం తప్ప వేరే మార్గం లేదు. అది మాత్రమే సమానత్వ సమాజం. వేరే మిగతా సమాజాలన్నీ అసమానతల సమాజాలు. అందుకనే దాంట్లో అంతర్లీనంగా ఉన్నది. సెక్యులరిజం అంటే లౌకిక తత్వం. లౌకిక తత్వం అంటే ఏమిటి? చాలా మంది అంటారు అన్ని మతాలు సమానంగా చూడటాన్ని లౌకిక తత్వం అంటారు. కానీ ఇది కాదు. లౌకిక తత్వం అంటే ఏమిటంటే మతానికి పరిపాలనకి, మతానికి రాజకీయాలకి సంబంధం లేకుండా ఉండేదాన్ని లౌకిక తత్వం అంటారు. కానీ ఈరోజు ఏమవుతుంది? హిందూ మతాన్ని, దేవుణ్ణి తీసుకొచ్చి పరిపాలనలోకి, మతాల్లోకి, రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు. మతం.